నమస్తే. అసోం గురించి మనం మాట్లాడుకుంటున్నాం, మాట్లాడుకోవాలి. అష్టలక్ష్ముల్లో ముఖ్యమైనది అసోం. ఈశాన్య రాష్ట్రాలకు ముఖద్వారం అంటారు. అలాంటి అసోం పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది. సాక్షాత్తు సీఎం ప్రతిరోజు ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. అసోంలో పరిస్థితి భయంకరంగా ఉంది, డెమోగ్రఫీ మొత్తం మారిపోయింది, ఇంకా మారిపోతుంది. కొద్ది రోజుల్లోనే అసామీలు మైనార్టీలు అవుతారు అసోంలో. అసోం కల్చర్ ప్రమాదంలో ఉంది, అసామీల అస్తిత్వం ప్రమాదంలో ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. అయితే ఆ మేరకు చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇబ్బడి ముబ్బడిగా, ఇప్పుడు కాదు దశాబ్దాలుగా బార్ల తెరిచారుగా బంగ్లాదేశీ ముస్లింలు, రోహింగ్యాలు పెద్ద ఎత్తున వరదల వచ్చేసారు అసోంలోకి, ఆక్రమించేసుకున్నారు ఎక్కడికక్కడ ఊళ్ళు, కాలనీలు వెలిసినాయి మొత్తంగా. ఆయన ముఖ్యమంత్రి అయిన నుంచి ఇన్నేళ్లలో కొన్ని ఎకరాల అటవీ భూమిని అయితే వెనక్కి తీసుకోగలిగారు. కానీ ఎంత చేస్తాడు, ఒక దాదాపు 6-7 దశాబ్దాలుగా జరిగిన తప్పును 4-5 ఏళ్లలో ఒక దశాబ్దంలో సవరించడం సాధ్యమవుతుందా? కాదు కదా. అయినా ప్రయత్నం చేస్తున్నాడు హిమంత. నిన్న చూసినాం మనం, స్థానికులు అలాగే గిరిజనులు, అసామీలు స్థానిక గిరిజనులు రోడ్డెక్కారు. శ్రీ సూర్య పహాడ్, పహాడ్ అంటే కొండ తెలుసు కదా, అసోంలోని గోల్పారా జిల్లాలో ఉంది. 9వ శతాబ్దానికి ముందు అక్కడ సూర్య దేవాలయాన్ని నిర్మించారు. ప్రస్తుతం అది archaeological survey of India ASI ఆధీనంలో వాళ్ళ రక్షణలో ఉంది. హిందువులు అంటే ఒక విశేషంగా, ఎందుకంటే అంత చారిత్రక నేపథ్యం ఉంది, ఒక ప్రాచీన ఆలయం ఉంటది అక్కడ సూర్యదేవుడిది, అందుకనే దాన్ని శ్రీ సూర్య పహాడ్ అంటారు. 9వ శతాబ్దానికి ముందే అక్కడ ఆలయం నిర్మించినట్టు ఆధారాలు ఉన్నాయి. దానిపైన సూర్యదేవుడి ఆలయం, ఇంకా సూర్యుడికి సంబంధించిన అనేక శిల్పాలు, శివలింగాలు, స్తూపాలు, ఇవన్నీ కూడా రాతి అన్నమాట, టెర్రకోట రాతి. అంటే ఒక అద్భుతమైన అతి ప్రాచీన కళని, నిర్మాణ కౌశలాన్ని ప్రతిబింబించే నిర్మాణాలు కొండపైన ఉన్నాయని చెప్పొచ్చు సూర్య పహాడ్ మీద. ఇక అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన మా కామాఖ్య కొలువు తీరిన గౌహతి నుంచి, అసోం రాజధాని గౌహతి నుంచి, గౌహతికి దగ్గరలో ఉంటది ఇది సూర్యపహాడ్. ఎంతో మంది చరిత్ర పరిశోధకులు, పురావస్తు నిపుణులు చాలా మంది అనేక పరిశోధనలు చేశారు శ్రీపహాడ్ కొండ మీద. ఇక భక్తుల్నే గాక పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటది. ఎందుకంటే సహజ సిద్ధమైన అందాలు మరి కొండ, అది కొండ మీద సూర్య భగవానుడు కొలువైండు అనమాట. ఇంకా ఇప్పటికీ అలనాటి చారిత్రక విశేషాలు, అవశేషాలు ఇటు భక్తులను, సందర్శకులను, పర్యాటకులను అందరినీ ఆకర్షిస్తాయి ఎవరినైనా సరే. అంతటి విశిష్టత కలిగిన, అంతటి అతి ప్రాచీన మందిరం ఉన్న శ్రీ సూర్య పహాడ్ ఆక్రమణకు గురైపోయింది. ఎవరో కాదు, బంగ్లాదేశీ ముస్లింలు దాన్ని ఆక్రమించుకున్నారు. అంతేకాదు, ఇప్పుడు సూర్యపహాడ్ కొండ ఆ పేరే మారిపోయింది, కుద్రత్పూర్. ఇప్పుడు అది సూర్యపహాడ్ కొండ కాదు, కుద్రత్పూర్. అది పేరు కూడా మార్చేశారు. మదరసాలు వెలిసినాయి, మసీదులు వెలిసినాయి అక్కడ పైన. వందల కొద్ది కుటుంబాలు అక్కడ ఇండ్లు కట్టుకొని ఉంటున్నాయి కొండ మీద, శ్రీ సూర్య పహాడ్ మీద.
అన్ని అక్రమ నిర్మాణాలు. దీంతో స్థానికులు దీని మీద కూడా నిన్నటి నుంచి మళ్ళీ ఆందోళన మొదలైంది. అక్కడ ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగించాలి, ఆలయాన్ని పునరుద్ధరించాలి, అతి ప్రాచీన ఈ ఆలయాన్ని పునరుద్ధరించాలి అని. అసలు చూడండి ఎంత ధైర్యం చూడండి. వాడి దేశం కాదు, వాడి ప్రాంతం కాదు, వాడి కల్చర్ కాదు, మనం భగవంతుడిగా కొలిసే సూర్య భగవానుడు అక్కడ ఉన్నాడు, మన సూర్య భగవానుడు అక్కడ ఉన్నాడు, మన అస్సోం అది, మన దేశము, మన ప్రాంతము. అక్రమంగా వలసొచ్చి దాని మీద తిష్ట వేసి పేరు కూడా మార్చి ఇండ్లు కట్టుకొని మదర్సాలు పెట్టుకొని మసీదులు పెట్టుకొని చూడండి అసలు. అందుకే అన్న మొదట్లోనే చాలా ప్రమాదకర స్థితిలో, ఆందోళనకర పరిస్థితిలో అస్సోం ఉంది ఇప్పుడు. రోజు ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ అదే చెప్తున్నారు. చెప్పిన కదా గౌహతి దగ్గరలో మా కామాఖ్య శక్తిపీఠం ఉన్న నీలాంచల్ కొండకి ఎదురుగా ఉంటదన్నమాట ఈ సూర్యపహాడు. పూర్తిగా బంగ్లా నుంచి వలస వచ్చిన ముస్లింలు అట్లా మార్చేసుకున్నారు. 300 కుటుంబాలు ఉన్నాయి అక్కడ. బంగ్లాదేశీ ముస్లిం కుటుంబాలు 300 ఉన్నాయి. 2001 నుంచి 2016 మధ్య కాలంలో వచ్చిన వాళ్ళందరూ కూడా, అంటే ఆ కొండ ఆక్రమణ ఇప్పుడు జరిగింది కాదు, 2001 నుంచి 2016 మధ్య కాలంలో గౌహతికి వచ్చి, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా గౌహతికి వచ్చి ఆ పవిత్రమైన కొండను కూడా ఆక్రమించేసుకున్నారు. ఆ ప్రాంగణంలోనే సూర్య దేవాలయం ఉంది కదా, ఆ ప్రాంగణంలోనే మసీదును కట్టుకున్నారు, మదర్సాను కూడా పెట్టుకున్నారు, దాంట్లోనే అక్కడే మదర్సా స్థాపించుకున్నారు, కుద్రత్పూర్గా మార్చేసుకున్నారు. ఇక ఇప్పుడున్న హిమంత కొంచెం అక్రమ వలసల విషయంలో ఆయన ఉక్కుపాదం మోపుతున్నారు కదా, ఇలా ఇవన్నీ ఇక మెల్లమెల్లగా ఆయన దృష్టికి పోతున్నాయి అన్నమాట. స్థానికులు ఇంకా సీఎంకు విజ్ఞప్తి చేశారు. దాదాపు సగం కొండను ఆక్రమించేశారు, పేరు కూడా మార్చారు, కుద్రత్పూర్గా వాళ్ళు పెట్టుకున్నారు, మదర్సా నడుస్తుంది, పైన మసీదు కట్టుకున్నారు. దీన్ని తొలగించాలని ఇప్పుడు స్థానికుల నుంచి డిమాండ్ అయితే వస్తుంది. ఇది మాత్రమే కాదు, అసోం ఆక్రమణల పర్వము అంటే మన మీడియా చూపించదుగా, మరి మన సోకాల్డ్ మీడియా చూపించదు కదా, ఇవన్నీ తెలుగు మీడియా అసలే చూపించదు. ఇది మాత్రమే కాదు, శ్రీ సూర్య పహాడ్ మాత్రమే కాదు, అసోం నాగాలాండ్ సరిహద్దుకు సమీపంలో రెంగ్మా రిజర్వ్ ఫారెస్ట్, అక్కడ కూడా అసలు అద్భుతమైన ఒక ప్రకృతి ప్రసాదించిన వరం అని చెప్పొచ్చు అసోంకి. అది కూడా పెద్ద ఎత్తున సందర్శకులు వస్తారు. అయితే 2005లో పూర్తిగా ఆ ప్రాంతం రూపురేఖలు మారిపోయినాయి, అభయారణ్య రూపురేఖలే మారిపోయినాయి. కాంగ్రెస్ పాలనలో బంగ్లాదేశీ మూలాలున్న ముస్లింలు ఆ అభయారణ్యాన్ని కూడా ఆక్రమించేసుకున్నారు. అంటే కాంగ్రెస్ స్థానిక నాయకుల అండతో, కాంగ్రెస్ ప్రభుత్వ అండతో బంగ్లాదేశీ భూ మాఫియాలు అక్కడ తిష్ట వేసినాయి. వందలాది కుటుంబాలను తీసుకొచ్చినాయి అక్కడి నుంచి, అటవీ అభయారణ్యంలో కూర్చోబెట్టినాయి, స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. 500 బంగ్లాదేశీ ముస్లిం కుటుంబాలు రహస్య గ్రామాలను ఏర్పాటు చేసుకున్నాయి అక్కడ. ఇదంతా కాంగ్రెస్ నాయకుల అండతో, సహకారంతో రెంగ్మా అడవిలో 3000 బిగాల అటవీ భూమిలో మాఫియా తిష్ట వేసి అరికె గింజల సాగు చేస్తుంది. అరికె గింజ తోట అయిపోయింది ఇప్పుడు అభయారణ్యం. మొత్తం చెట్లు కొట్టేసి అడవిని మొత్తం కొట్టేసి వాళ్ళు అక్కడ ఊళ్ళకూళ్ళు ఏర్పాటు చేసుకొని రహస్యంగా గ్రామాల గ్రామాలు ఏర్పాటు చేసుకొని వ్యవసాయం కూడా చేస్తున్నారు. హిమంత చెప్పిన మాట ఇది, స్వయంగా సీఎం అన్నమాట నిన్న మొన్న. అయితే కేవలం ఇల్లు కట్టుకొని ఉండడమే కాదు, ఇల్లు కట్టుకొని ఏదో సేద్యం చేసుకొని ఉండడం కాదు, ఫ్యాక్టరీలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. అరికె గింజలను ఎండబెట్టే ఫ్యాక్టరీ ఉంది అక్కడ. అట్లా దాన్ని దేశవ్యాప్తంగా అమ్ముకుంటున్నారు వాళ్ళు. ఇక అసోం సీఎం ఆదేశంతో అంటే జిల్లా యంత్రాంగంతో కలిసి సంయుక్త సర్వే నిర్వహించారు అధికారులు, ప్రభుత్వ అధికారులు. అప్పుడు బయటపడ్డది 3000 బిగాలకు పైగా అటవీ భూమి ఆక్రమణకు గురైంది అని. అయితే జూలై 20న అటవీ శాఖ వాళ్ళకి నోటీస్ జారీ చేసింది. అక్రమంగా ఇక్కడ ఉంటున్న వాళ్ళందరూ కూడా వారంలోగా ఆ భూమిని ఖాళీ చేసి వెళ్ళాలని. అప్పుడు మాత్రం మెల్లమెల్లగా క్రమక్రమంగా ఆక్రమణదారులు ఆ భూమిని ఖాళీ చేయడం మొదలుపెట్టారనమాట. ఎక్కడి నుంచో వచ్చి వందల కిలోమీటర్లు ప్రయాణించి వచ్చి ఇక్కడ ఊళ్ళో ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఆ ట్రక్కుల్లో వాళ్ళ సామాన్ అంతా తీసుకొని పోతున్న ఆ ట్రక్కుల్లో పోతున్న విజువల్స్ కూడా, వీడియోస్ కూడా 3 రోజుల క్రితం వైరల్ అయినది కూడా చూసినాం మనం. అంటే అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అండతోనే అక్కడ అక్రమ బంగ్లాదేశీలు ఎప్పుడో వచ్చి స్థిరపడ్డ వీళ్ళందరూ కూడా ఇంకా అడవులను కూడా క్రమక్రమంగా ఆక్రమిస్తున్నారు, కొండలను ఆక్రమిస్తున్నారు, పేర్లు మార్చుకుంటున్నారు, రహస్య గ్రామాలు ఏర్పాటు చేసుకుంటున్నారు, వ్యవసాయం చేస్తున్నారు, దేశమంతా అమ్ముకుంటున్నారు. అటవీ భూములు మాత్రమే కాదు, ఆలయాలను కూడా, హిందువుల పవిత్ర స్థలాలను, వాళ్ళ జనాభాను కూడా పెంచుకుంటున్నారు. హిమంత ఆ మాట కూడా అన్నాడు కదా, ల్యాండ్ జిహాద్ మాత్రమే కాదు పాపులేషన్ జిహాద్ జరుగుతుంది అస్సాంలోని. ఇదంతా చూస్తుంటే మనకు తిరుపరంకుండ్రం కూడా గుర్తొచ్చి ఉంటది కదా, ఇటీవల తమిళనాడులో తిరుపరంకుండ్రం, అది కూడా అంతే కదా. తమిళనాడులో ఒక ప్రసిద్ధి చెందిన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, అది క్రమక్రమంగా అక్కడ ముస్లింలు అక్కడ వెళ్ళిపోయి పూర్తిగా ఆక్రమించేసుకున్నారు. పేరు కూడా మార్చారు, కొండ పేరు కూడా మార్చేశారు, పూర్తిగా సగం కొండకు పచ్చరంగు వేసేశారు, దర్గాలు పెట్టేశారు. మద్యము, మాంసము అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారింది. దాని మీద హిందూ మున్నాని ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపట్టారు తమిళనాడులో. తిరుపరంకుండ్రంను విముక్తి చేయాలి అని, దానిపైన అక్రమ కట్టడాలను తొలగించాలని పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళారు. పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే AP deputy CM Pawan Kalyan కూడా వెళ్ళాడు వాళ్ళకి సంఘీభావంగా. అట్లనే ఇప్పుడు అస్సోంలో కూడా మొదలైంది తిరుగుబాటు. అస్సోంలో మొదలైంది తిరుగుబాటు. రోహింగ్యాలు గో బ్యాక్, బంగ్లాదేశీ ముస్లింలు గో బ్యాక్ అంటూ స్థానిక గిరిజనులు కూడా ఉద్యమిస్తున్నారు. పరిస్థితిని చక్కదిద్దే పనిలో ఉన్నారు ఇప్పుడు హిమంత బిశ్వ శర్మ. నిజంగా అసోంలో బీజేపీ లేకపోయినా, హిమంత బిశ్వ శర్మ సీఎంగా లేకపోయినా ఈ మార్పు కనిపించేది కాదు. చూడాలి మరి, గట్సున్న సీఎం అనిపిస్తోంది హిమంత. మరి అసోంలో పరిస్థితిని ఎట్లా చక్కదిద్దుతాడో చూడాలి. సీరియస్గానే ఆయన పనిచేస్తున్నాడు.
నా అసోంను నేను కాపాడుకుంటా అంటున్నాడు. దీదీతో ఫైట్ చేస్తున్నాడు. మమతా బెనర్జీ కూడా వార్నింగ్ ఇస్తున్నాడు, నువ్వు దుష్ప్రచారం చేయొద్దు మమతా బెనర్జీ, బెంగాలీల మీద దాడులు నేను చేయట్లేదు, భారతీయుల మీద దాడులు నేను చేయట్లేదు, బంగ్లాదేశ్ అక్రమార్కుల మీద, అక్రమ వలసదారుల మీద, బంగ్లాదేశ్ అక్రమ వలసదారుల మీదనే నేను, బంగ్లాదేశ్ ముస్లింల మీదనే నేను దాడి చేస్తున్నాను, నా రాష్ట్రాన్ని నేను కాపాడుకోవాలి, నా అసోం సంస్కృతిని నేను కాపాడుకోవాలి, తద్వారా ఈ దేశాన్ని నేను కాపాడుకోవాలి అని గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాడు మమతా బెనర్జీ కూడా. హిమంత బిశ్వ శర్మ ఏమాత్రం తగ్గకుండా ముందుకెళ్తున్నాడు. ఇది అనమాట అసోంలో అంటే ఎట్లా బయటపడుతున్నాయి చూడండి అసలు. అరే ఊళ్ళకు ఊళ్ళు, కాలనీలకు కాలనీలు, అదే అంటే అటవులను అభయారణ్యాలను ఆక్రమించుకొని ఇన్నేళ్లుగా, ఇన్ని దశాబ్దాలుగా అప్పుడు ఏరిన కాంగ్రెస్ అండ చూసుకొని ఎకరాల కొద్ది వేల ఎకరాలు, వేలాది ఎకరాల అభయారణ్యాలని కూడా ఆక్రమించేసుకుని అడవులను కొట్టి అక్కడ ఊళ్ళకు ఊళ్ళు ఏర్పాటు చేసుకుని వ్యవసాయం చేస్తూ దాన్ని అమ్ముకుంటూ కొండలను కూడా ఆక్యుపై చేస్తూ గుట్టల్ని అమ్ముకుంటూ గుట్టల్ని తవ్వుకుంటూ గుట్టల్ని ఆక్యుపై చేస్తూ హిందూ దేవాలయాలను కూడా ఆక్యుపై చేస్తూ మసీదులు మదర్సాలు కట్టుకొని కొండల పేర్లు కూడా మారుస్తూ, శ్రీ సూర్య పహార్ కాదది, కుద్రత్పూర్ అంట ఇప్పుడు అది. కానీ చూడాలి, గట్సున్నోడు అనిపించుకుంటున్నాడు, సీరియస్గా వెళ్తున్నాడు, ఉక్కుపాదం మోపుతున్నాడు వలసల మీద, అక్రమ వలసదారుల మీద. పారిపోతున్నారు ఒక్కొక్కరు, లేదంటే బుల్డోజర్లను ప్రయోగించి అక్కడి నుంచి పంపించేస్తున్నాడు, మొత్తం ఇల్లు కూల్చేస్తున్నాడు. కానీ ఇది సరిపోదు, ఎందుకంటే చిన్న ఇది కాదు కదా, దశాబ్దాలుగా జరిగిన నష్టం ఇది. 5 ఏళ్ళలో 10 ఏళ్లలో అయ్యేది కాదు. చెప్పిన కదా, కోటికి పైగా ఉన్నారంట బంగ్లాదేశీ మూలాలు ఉన్న వాళ్ళు, కోటికి పైగా ఉన్నారంట అసోంలో. ఇట్లాగే ఉంటే పూర్తిగా స్థానిక అస్సామీలు మైనార్టీలు అయిపోతారంట. ఇది ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.